కర్నూలు నగరంలోని బుధవారంపేట దారిలో మెరిడియన్ ఫంక్షన్ హాల్లో ఈ నెల 6, 7 2 రోజులతో పాటు ఐరా ఈవెంట్ ఎగ్జిబిషన్ ను పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి, వైఎస్ఆర్సీపీ మహిళా రాష్ట్ర నాయకురాలు ఎస్వి విజయ మనోహరి, కార్పొరేటర్ కైప పద్మలతారెడ్డి, నిర్వాహకులు శిల్పారెడ్డి, స్వప్నారెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సంతోషంగా జరుపుకునేందుకు అందమైన రకరకాల వస్త్రాలు, మహిళలకు చీరలు, దుస్తులు అందుబాటు ధరల్లో ఉన్నాయని మహిళలు పెద్ద ఎత్తున రావాలని కోరారు.
అది 2.5 గ్రాములు ఆయన ఫోన్ చేస్తాను. ఇది బాగుంది కదా. ఇంకో కలర్ ఉందా?
అందరికీ నమస్కారం. ఐరా ఈవెంట్స్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 6th, 7th 2 days. ఇక్కడ అన్ని కొత్త కొత్త వెరైటీస్తో శారీస్, డ్రెస్లు, అలాగే 1 గ్రామ్ జ్యువెలరీ, ఫుడ్ సెక్షన్ ఇవన్నీ అవైలబుల్కి తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు యువతకైతేనేమి, మహిళలకైతేనేమి ఆ ట్రెండ్కి అనుకూలంగా ఈ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము కూడా విజిట్ చేసాము, చాలా బాగున్నాయి. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక్కడ అన్ని సరసమైన ధరలకే నాణ్యమైన దుస్తులు అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఈరోజు రేపు ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలంతా ఈ వాడుకొని రేపు మనము సంక్రాంతి పండుగ సంతోషాలతో అందరికీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శిల్పారెడ్డి, స్వప్నారెడ్డి గారి ఆధ్వర్యంలో ఐరా ఎగ్జిబిషన్ కర్నూలులో ఫస్ట్ సీజన్ స్టార్ట్ కావడం జరిగింది. చాలా మంచి కలెక్షన్ ఉంది. మరి మహిళలందరికీ కూడా అన్ని రకాలుగా శారీస్ అయితేనేమి, డ్రెస్సెస్ అయితేనేమి, ఈ హెయిర్ యాక్సెసరీస్, ఆర్నమెంట్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మరి కర్నూలులో నేనైతే ఈసారి చూడడం ఫస్ట్ టైం, ఇంత మంచి సెలెక్షన్ ఆఫ్ ఐటమ్స్ చూడడం అయితే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. చాలా మంచి శారీస్ అవన్నీ కూడా ఉన్నాయి, మంచి మెటీరియల్స్, మంచి కలర్స్తో.
మరి మా ఈ సందర్భంగా శిల్పారెడ్డి, స్వప్నారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మన కర్నూలులో కూడా ఈ హైదరాబాద్ సిటీకి తీసిపోనట్లుగా మంచి కలెక్షన్స్ మహిళలకు అందుబాటులో ఉంచినందుకు. మరి కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మహిళలకు మహిళలు మనమే ప్రోత్సాహాన్ని ఇవ్వాల, మహిళలను వాళ్ళకు సాధికారత దిశగా వాళ్ళని తీసుకొని పోవాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. All the best. Thank you అక్క. శిల్ప, పిల్లలు కూడా చాలా మంచి సపోర్టివ్ గా ఉన్నారు మదర్ కి. కంగ్రాట్స్ నాన్న, ఆల్ the best.
Hi అండి. ఈరోజు ఐరా ఈవెంట్స్‌కి నేను ఇక్కడ ఈరోజు ఓపెన్ చేశారు. ఇన్వైట్ చేయడం ద్వారా నేను వచ్చాను. కానీ ఇక్కడైతే చాలా బాగున్నాయి వెరైటీస్. శిల్పారెడ్డి, స్వప్నారెడ్డి గారైతే నేను ఏమో అనుకున్నా గానీ ఇక్కడ ప్రైజెస్ కూడా 1000 to 30,000 వరకు all different varieties of prices and dresses మీద గానీ, జ్యువెలరీస్ మీద అయితే గానీ, అన్ని క్లాత్ డ్యూరబిలిటీ కూడా నేను చాలా బాగున్నాయి. బట్ ఎక్కడ ప్రతి ఒక్కరు కర్నూలుకి వచ్చి ఈ పండక్కి మన సంక్రాంతికి ఇక్కడ మనం ప్రైస్ మనం కొన్నారంటే రీజనబుల్ ప్రైసెస్ కూడా ఉన్నాయి. ఈ మీరు ప్రజలందరూ కర్నూలు చుట్టుపక్కల వారైనా ఈ రోజు రేపు ఉంటుంది. ఈ ఈవెంట్కి, ఐరా ఈవెంట్స్కి వచ్చి అందరూ మనం సద్వినియోగం చేసుకొని కొని మనం హ్యాపీగా ఈ పండుగను ఎంజాయ్ చేద్దామని స్వప్నారెడ్డి, శిల్పారెడ్డిని కూడా మనం వాళ్ళకి సపోర్ట్ చేసి మన ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ కల్లా నాగవేణి.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు నగరంలోని బుధవారపేటలో గల మెరిడియన్ ఫంక్షన్ హాల్లో ఐరా ఈవెంట్స్ వారు స్వప్న గారు అండ్ శిల్ప ఇద్దరూ కలిసి ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. చాలా భారీగా అనేక ప్రదేశాల నుంచి ఫుడ్ స్టాల్స్, మంచి క్లోత్స్, మళ్ళీ అంతేకాకుండా ఆర్నమెంట్స్, 1 గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్స్, రకరకాల వస్తువులు ఇక్కడ అందరూ పెట్టడం జరిగింది. వీళ్ళు ఇన్వైట్ చేసిన రోజు ఊహించలేదు ఇంత గొప్పగా విజయవంతం అవుతుందని. Really very great, well done Shilpa and Swapna గారు. మీరిద్దరు కలిసి మీ పిల్లలతో సహా చాలా మంచిగా దీన్ని విజయవంతం చేశారు. అందరూ కూడా చాలా సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశం. రాబోయే పండుగ సంక్రాంతి మనకు చాలా ముఖ్యమైన ఫెస్టివల్. ప్రతి ఒక్కరూ వచ్చి వారింటికి కావాల్సినటువంటి వస్తువులు కానీ బట్టలు కానీ ఇక్కడ కొనుగోలు చేసి ఈవెంట్ని మీరు విజయవంతం చేయాలి. అంతేకాకుండా ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి ఈవెంట్స్ మరిన్ని వీళ్ళు చేయాలని, వీళ్ళు రాబోయే కాలంలో హైదరాబాద్లో ఈవెంట్ చేయబోతున్నారు. అందులో మా బొటిక్ నుంచి కూడా ఒకటి పెట్టదలుచుకున్నాను. నేను కార్పొరేటర్గా ఉంటూ బొటిక్ రన్ చేస్తాను. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మా అమ్మ శిల్పారెడ్డి అండ్ మా ఆంటీ స్వప్నారెడ్డి ఇద్దరు కలిసి ఈరోజు ఐరా ఈవెంట్స్ అండ్ ఎగ్జిబిషన్ని చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఇక్కడ ప్రతి ఒక్క మహిళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. మీరు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మీ సంక్రాంతికి కావాల్సిన ప్రతి ఐటమ్ని షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతిదీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ మీకోసం మేము ఓన్లీ లోకల్ వెండర్సే కాదు, హైదరాబాద్, అనంతపూర్ ప్రతి చోట నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాము. So everyone are invited, everyone should come and be happy with our shopping. Thank.